ఇంకోవైపున కురు సైన్యాన్ని గాలి తీవ్రంగా వీచి దూది కుప్పను ఎగరగొట్టినట్లుగా అర్జునుడు నాశనం చేయసాగాడు. ఆ అర్జునుణ్ణి కౌరవులతో కలిసి త్రిగర్తులు, శిబులు, సాల్వులు, సంశప్తకులు, శ్రీకృష్ణుడితో సమానమైన బలం కలిగిన పదివేల నారాయణ బలము ఎదుర్కొన్నారు. ఆ యుద్ధరంగంలో త్రిగర్తరాజైన సుశర్మ తన సోదరులైన సత్యసేనుడు, చంద్రదేవుడు, మిత్రదేవుడు, శృతంజయుడు, సౌశ్రుతి, చిత్రసేనుడు, మిత్రవర్మ అనే ఏడుగురు సోదరులతోనూ తన పుత్రులతోనూ ఉండి బాణ సమూహాలను ప్రయోగించసాగాడు. యుద్ధరంగంలో వారంతా బాణాలను అర్జునుని మీద కురిపిస్తూ ఉంటే అవి ఎలా ఉందంటే జల ప్రవాహాలు సముద్రాన్ని ఎదుర్కొన్నట్లుగా ఉన్నాయి. లక్షల కొలది ఆ యోధులు అర్జునుణ్ణి ఎదుర్కొని గరుత్మంతుని చూసిన సర్పాల వలె నశించారు. తగలబెడుతున్న మిడతలు అగ్నిని వదలనట్లు యుద్ధంలో చచ్చిపోతూ కూడా ఆ వీరులు అర్జునుణ్ణి వదలలేదు. పార్థుడి మీద సత్యసేనుడు మూడు బాణాలు, మిత్రదేవుడు అరవై మూడు బాణాలు, చంద్రసేనుడు ఏడు బాణాలు, మిత్రవర్మ డెబ్బై మూడు బాణాలు, సౌశ్రుతి ఏడు బాణాలు, శృతంజయుడు ఇరవై బాణాలు, సుశర్మ తొమ్మిది బాణాలు వేశారు. యుద్ధరంగంలో అనేక రాజులు తనను గాయపరచగా అర్జునుడు వారిని గాయపరిచాడు. సౌశ్రుతిని ఏడు బాణాలతో, సత్యసేనుణ్ణి మూడు బాణాలతో కొట్టాడు. శృతంజయుణ్ణి ఇరవై బాణాలతో, చంద్రదేవుణ్ణి ఎనిమిది బాణాలతో, మిత్రదేవుణ్ణి నూరు బాణాలతో, శృతసేనుణ్ణి మూడు బాణాలతో, మిత్రవర్మను తొమ్మిది బాణాలతో, సుశర్మను ఎనిమిది బాణాలతో కొట్టాడు. అంతటా అర్జునుడు శృతంజయుణ్ణి రాతి మీద సానపెట్టిన బాణాలతో వధించి శిరస్త్రాణంతో ఉన్న సౌశ్రుతి శిరస్సును శరీరాన్ని నుండి వేరు చేసి వేశాడు. వేగంగా బాణాలు వేసి చంద్రసేనుణ్ణి యమలోకానికి పంపాడు. విజయం కోసం ప్రయత్నించే ఇతర మహారథులను ఒక్కొక్కరిని ఐదేసి ఐదేసి బాణాలు వేసి నిలువరించాడు. దాంతో ఎంతో కోపించిన సత్యసేనుడు యుద్ధ భూమిలో శ్రీకృష్ణుని ఉద్దేశించి ఒక తోమరాన్ని వేసి పెద్దగా సింహనాదం చేశాడు. సా నిర్భిద్య భుజం సవ్యం మాధవస్య మహాత్మనః అయస్మయో హేమదండః జగామ ధరణీం తదా. ఇనుముతో తయారై బంగారు పిడి ఉన్న ఆ తోమరం మహాత్ముడైన మాధవుని కుడి భుజాన్ని ఛేదించి నేల మీద పడింది. మాధవస్య తు విద్ధస్య తోమరేణ మహారణే ప్రతోదః ప్రాపతద్దస్తాద్ రశ్మయచ్చ విశాంపతే. మహాయుద్ధంలో తోమరం గాఢంగా తగలటం వల్ల శ్రీకృష్ణుని చేతిలోని చర్నాకోల పగ్గాలు జారి పడిపోయాయి. వాసుదేవం విభిన్నాంగం దృష్ట్వా పార్థో ధనంజయః క్రోధమాహారయత్ తీవ్రం కృష్ణం చేదం వాచః. బాగా చీలిపోయిన భుజాలు కలిగిన కృష్ణుణ్ణి చూసి అర్జునుడు తీవ్రంగా కోపం తెచ్చుకున్నాడు.